దక్షిణాదిపై కేంద్రం డీలిమిటేషన్ కుట్రను అమలు చేస్తోందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ధ్వజమెత్తారు. ఆయా రాష్ట్రాల ప్రజలు బీజేపీని ఆదరించడం లేదనే కక్షతోనే ప్రధాని మోదీ వివక్షను ప్రదర్శిస్తున్నారని ఆరోపించారు. ప్రధాని మోదీ దేశానికి నేతృత్వం వహిస్తున్నప్పటికీ గుజరాత్ పట్ల ప్రేమ చూపుతూ మిగిలిన రాష్ట్రాలపై వివక్ష కనబరుస్తున్నారని ఆరోపించారు. ఒలింపిక్స్ నిర్వహణకు హైదరాబాద్ అత్యుత్తమ నగరమని ఢిల్లీలో జరిగిన ఇండియా టుడే కాంక్లేవ్లో రేవంత్ వెల్లడించారు.
శుక్రవారం ఢిల్లీలో ఇండియా టుడే నిర్వహించిన కాంక్లేవ్లో పాల్గొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వివిధ ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారు. అభివృద్ధిలో గుజరాత్ మోడల్కు కాలం చెల్లిందన్న రేవంత్ అదే టెస్ట్ మ్యాచ్ లాంటి మోడల్ అన్నారు. తెలంగాణ మోడల్ T20 లాంటిదని, ఇదే ఇప్పుడు దేశానికి నమూనా అని చెప్పారు. గుజరాత్లో సంక్షేమ విధానం లేదన్న సీఎం అభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలనే తెలంగాణ మోడల్ అని వివరించారు. ప్రధాని స్థానంలో ఉన్నవారు వివక్ష చూపకూడదన్న ఆయన భారత్కు వచ్చే విదేశీ పెట్టుబడిదారులందరినీ మోదీ గుజరాత్లోని గిఫ్ట్ సిటీకి తీసుకెళ్తున్నారని ఆరోపించారు. అక్కడ పెట్టే పెట్టుబడులపై వచ్చే లాభాల్ని మళ్లీ వాళ్ల దేశాలకు తీసుకుపోవచ్చని భరోసా ఇస్తున్నారని అన్నారు. దేశంలోని మరే ప్రాంతానికి అలాంటి అవకాశం కల్పించలేదని, కేవలం గిఫ్ట్ సిటీకే మినహాయింపు ఎందుకిచ్చారని ప్రశ్నించారు. హైదరాబాద్కు ఎందుకు అలాంటి అవకాశం ఇవ్వడం లేదని అడిగారు. ప్రధాని మోదీతో వ్యక్తిగత విరోధం లేదన్న రేవంత్ విధానాల్ని ప్రశ్నిస్తున్నాను తప్పితే వ్యక్తిని కాదన్నారు. దేశ ప్రధానిని గౌరవించడం, కలవడం, తెలంగాణకు సంబంధించిన డిమాండ్ల గురించి అడగడం ముఖ్యమంత్రిగా తన హక్కని వివరించారు. పార్టీ వేరు, ప్రభుత్వం వేరు అన్న ఆయన పార్టీ వేదికపై నిల్చున్నప్పుడు ఖచ్చితంగా పార్టీ విధానం ప్రకారమే మాట్లాడతానని స్పష్టం చేశారు. తెలంగాణ అప్పులు 7 లక్షల కోట్లకు చేరాయన్న ఆయన 2014లో ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు చేసి కేసీఆర్ చేతుల్లో పెట్టినప్పుడు 69,000 కోట్లు అప్పు మాత్రమే ఉండేదన్నారు. కేసీఆర్ 10 ఏళ్లలో 6 లక్షల కోట్లకు పైగా అప్పులు చేసి తమ తలపై వేసి వెళ్లిపోయారని విమర్శించారు. ప్రస్తుతం తెలంగాణ ఆదాయం నెలకు 18,500 కోట్లు ఉంటే అందులో జీతాలు, పింఛన్లకు 6,500 కోట్లు, అప్పులు, వడ్డీలకు 6,500 కోట్లు పోతోందని చెప్పారు. మిగిలిన మొత్తంతో అభివృద్ధి, సంక్షేమం చేయాల్సి వస్తోందన్నారు. ఎస్సీ ఎస్టీల లెక్కలు సేకరించడానికి చట్టపరంగా అవకాశం కల్పించినప్పుడు బీసీలకు ఎందుకు కల్పించారనే ఉద్దేశంతోనే కులగణన చేసి చూపించామన్నారు. బీసీ లెక్కలు తీస్తే వారికి విద్య, ఉద్యోగాలు, రాజకీయాల్లో రిజర్వేషన్లు కల్పించాల్సి వస్తుందని, దేశంలో కులగణన చేపట్టకుండా బీజేపీ వారికి అన్యాయం చేస్తోందని రేవంత్ రెడ్డి ఆరోపించారు. హిందీని నెత్తిన రుద్దడం మంచిది కాదన్న ఆయన ఆప్షనల్ గా ఉంచితే ఇబ్బంది లేదన్నారు. మోదీని ప్రశ్నించొచ్చనే హిందీ నేర్చుకున్నారని రేవంత్ స్పష్టం చేశారు. భాజపా మాదిరి ఎన్నికల్లో గెలవాలంటే నార్కోటిక్స్, ఈడీ, ఇన్కమ్ ట్యాక్స్, సీబీఐలు అనుబంధ సంస్థల్లా తమతో ఉండాలన్నారు. భాజపా బలం అదేనని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ ఎక్కువ స్వేచ్ఛ, ప్రజాస్వామ్యయుతంగా పనిచేస్తుందని, అదే దాని బలహీనత అని చెప్పారు. 50 ఏళ్లు పదవులు అనుభవించిన వారు కూడా ఒకసారి ఇవ్వకపోతే పోయి జంతర్ మంతర్లో ధర్నా చేసే స్వేచ్ఛ కాంగ్రెస్లో ఉంటుందన్నారు. బీజేపీలో అడ్వాణీ, మురళీ మనోహర్ లాంటి వారిని పక్కన పెట్టినా అడిగేవారుండరని అన్నారు. ఒలింపిక్స్ నిర్వహణకు అహ్మదాబాద్ కంటే హైదరాబాద్కే ఎక్కువ అర్హత ఉందని చెప్పారు.
దీనిపై ఇప్పటికే కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయకు లేఖ రాశానని తెలిపారు. అహ్మదాబాద్తో పోలిస్తే హైదరాబాద్లో మౌలిక వసతులు 100 రెట్లు ఉత్తమంగా ఉన్నాయన్నారు. కావాలంటే నిజ నిర్ధారణ కమిటీతో తనిఖీ చేయించి నిర్ణయం తీసుకోవచ్చని సూచించారు. ఇప్పుడు ఎన్నికల్లో వాగ్దానాల పరుగు పోటీ నడుస్తోందని రేవంత్ చెప్పారు. ఒకసారి పోటీలో దిగిన తర్వాత పరుగు తీయాల్సిందేనని వెల్లడించారు. దేశవ్యాప్తంగా ఉచిత వాగ్దానాలకు వ్యతిరేకంగా ప్రచారం చేసిన మోదీ ఢిల్లీలో ఉచిత గ్యారంటీలు ఇచ్చారని అన్నారు. ఉచితాలపై దేశవ్యాప్తంగా చర్చ జరగాలని ఆయన సూచించారు. ఈ పథకాల కారణంగా మూలధన వ్యయానికి ఆర్థిక వనరులు అందుబాటులో ఉండడం లేదన్నారు. తెలంగాణలో నెలకు కనీసం 500 కోట్లు కూడా మూలధన వ్యయం కోసం ఖర్చు చెయ్యలేని పరిస్థితి ఉందన్నారు. బీజేపీ దక్షిణాది గొంతు కొయ్యాలని చూస్తోందని రేవంత్ రెడ్డి ఆరోపించారు. డీలిమిటేషన్కు జనాభాను ఎందుకు ప్రాతిపదికగా తీసుకుంటారని ప్రశ్నించారు. ఒకవేళ దాన్నే ప్రాతిపదికగా తీసుకోవాలి అనుకుంటే కుటుంబ నియంత్రణ అమలు చేయనప్పుడు గణించిన 1971 జనాభా లెక్కల్ని పరిగణలోకి తీసుకోవాలన్నారు. లేదంటే డీలిమిటేషన్ను 30 ఏళ్లు వాయిదా వేయాలని సూచించారు.